హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నేష్ని. చూడండి ఫ్రెండ్స్, మా మల్లె చెట్టుకి మల్లె పువ్వులు అయితే పూసాయి. మీరు కూడా ఒకసారి చూసేయండి ఎంత పెద్ద పువ్వులో ఫ్రెండ్స్. ఇదంతా ఒక చెట్టే, పువ్వులు ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరే చూడండి, ఇవన్నీ చాలా పెద్ద పువ్వులు ఫ్రెండ్స్. ఇది మా చెట్టే. ఇది నిన్న తెల్లారి సిక్స్ ఓ క్లాక్కి మీకైతే చూపెట్టడానికి అయితే నేను తీస్తున్నాను. సో ఈ ఎందుకు సిక్స్ ఓ క్లాక్కి తీసినంటే నుంచి మా చెట్టు పువ్వులు చాలా పెద్దవి కదా ఫ్రెండ్స్. మా బుజ్జి చెట్టు పువ్వులు అంటే చాలా ఇష్టం. సో అందరూ తెంపుకెళ్ళిపోతారని మీకోసం ముఖ్యంగా నేనైతే తెల్లారి లెగిసి షూటింగ్ అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద మల్లె మల్లె పువ్వులో ఒకసారి చూడండి. దీనికైతే మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఎక్కువగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద మల్లె పువ్వు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద మల్లె పువ్వు. మీరే ఒకసారి చూడండి. ఇంత పెద్ద మల్లె పువ్వు ఉండదు కదా ఫ్రెండ్స్ ఎక్కడ. నేనైతే ఫస్ట్ టైం ఎంత పెద్దది పట్టుకున్నాను. మా చెట్టు మల్లె పువ్వు అయితే నేను పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పువ్వులన్నీ కోసుకుందాం ఫ్రెండ్స్ మనం. సో నేనైతే ముందుగా అయితే ఒక ప్లేట్ అయితే తెచ్చాను ఫ్రెండ్స్. మీకు ఇందాక చూపెట్టాను కదా, ఇదే పువ్వు. ఇప్పుడు నేను అలా తెంపుతాను ఫ్రెండ్స్. అన్ని మొక్కల్ని తెంపకూడదు ఫ్రెండ్స్ మనం. ఈ చెట్టు చాలా మంచిది ఫ్రెండ్స్. చాలా చాలా పెద్ద పువ్వులు అయితే ఇస్తుంది. చాలా పెద్ద పువ్వులు ఫ్రెండ్స్ ఇవి. మల్లె మల్లె పువ్వులు ఎండాకాలంలో ఎక్కువగా పూస్తాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ విధంగా మనం ఇవన్నీ తెంపేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మల్లె చెట్టుకున్న మల్లె పువ్వులన్నీ ఈ విధంగా మనం ఇలా ఫుల్గా తెంపేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం అన్ని మల్లె పువ్వులు అనేది తెంపేసుకున్నాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎంత తెల్లగా ఉన్నాయి మల్లె పువ్వులు. తెల్లగా ఉండి చిన్నగా ఉండకుండా చాలా చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే ఈ మల్లె పువ్వులు అయితే బాగా నచ్చాయి. ఈ మల్లె పువ్వు కోసం నా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.